హలో నమస్తే అండి, నా పేరు రత్నకుమారి. ఈరోజు నేను హెర్బల్ టీ ప్రిపేర్ చేసుకుంటున్నామండి. మేము హెర్బల్ టీ చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మామూలుగా అవి కాఫీ టీలు వాటికన్నా కూడా మంచి ప్రోడక్ట్ అండి ఇది. Vaidehi herbal tea pro product powder అండి. ఇది మేము యువా ప్రోగ్రాంలో చూసి తెప్పించుకున్నామండి. ఫోన్ చేస్తే వాళ్ళు మాకు పంపించారు ఆర్డరు. ఇది ఉత్తరాఖండ్లో తయారు చేస్తారండి. ఇవి ఉత్తరాఖండ్ నుంచి తెప్పించుకున్నాం మేము. మేము వచ్చేసి ఇది వాళ్ళ అడ్రస్ అండి. ఈ అడ్రస్కి మేము ఫోన్ చేసి తెప్పించుకున్నాము. ఇవి వచ్చేసి ఇది డయాబెటిక్ అండి, షుగర్కి అండి, డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుందంట హెర్బల్ టీ. ఇది ఒకటి తెప్పించుకున్నాము. ఇది వచ్చేసి స్కిన్ కేర్ అండి, skin care herbal tea powder, ఇది ఒకటి తెప్పించుకున్నామండి. దాంతోపాటు మాకు ఫ్రీగా ఇవి ప్యాకెట్స్ ఇచ్చారండి. ఇవి వచ్చేసి heart heart care herbal tea powder అండి. ఇది ఒకటి ఫ్రీ ఇచ్చారు. అలానే ఇది ఒకటి ఇచ్చారండి. ఇది హెల్త్ కేర్ అంటండి, హెయిర్కి హెర్బల్ చాయ్ పౌడర్ అంట. ఇది ఒకటి ఇచ్చారు. ఇది ఈ పౌడర్ ఒకటి ఇచ్చారండి. ఇవి ఇట్లాగా ఇచ్చిన తర్వాత ఇవి ప్యాకెట్స్ పంపారండి. ఫోర్ ప్యాకెట్స్ ఇచ్చారు ఫ్రీగా. ఇవి దీంట్లో ఇవి ఇట్లా వేసేసుకొని గ్లాసులో ఇట్లా హాట్ వాటరు టీ పాట్లో పోసుకోవాలండి. టీ పాట్ అయితే నాకు లేదు ప్రస్తుతానికి, నేను ఫ్లాస్క్లో పోస్తున్నాను. ఈ ఫ్లాస్క్లో అవి మనకు కావాల్సి వచ్చినప్పుడు బాగా వేడిగా ఉంటాయండి. కొద్దిగా ఒక స్పూన్ వేసేసుకొని హాట్ వాటర్ తోటి మనం తయారు చేసుకోవటమేనండి. ఇలాగ పోసేసుకోవటమేను. ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే అదంతా కూడా పౌడరు దానిలోకి కలుస్తుందండి, టీ తయారవుతుంది. ఇట్లాగొచ్చింది మనం తాగేసేయటమేనండి. కొంచెం మనం తాగగలిగిన వేడైందాక ఉంచుకొని తాగేసేయటమేను. ఈ ప్యాకెట్ పిండి తీసేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే అదంతా దీంట్లోకి దిగుతుంది, టీ రెడీ అవుతుందండి. చూశారు కదండి, ఉత్తరాఖండ్ నుంచి మేము ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాము. ఫోను నెంబర్లు అవన్నీ యువా ప్రోగ్రాంలో చూపించారండి. ఇదంతా కూడాను వాళ్ళ బిజినెస్ చేసుకోవటం అవన్నీ చూపించారు. మేము వెంటనే దానికి కాల్ చేస్తే వాళ్ళు మాకు పంపించారండి. మేము ఆర్డర్ పెట్టుకుంటే అండ్ హెల్త్కి చాలా మంచిదండి ఈ టీ వచ్చేసి. అట్లానే బ్లూ టీ ఉంటుందండి, బ్లూ కలర్లో ఉంటుంది టీ. దీనికి పాలు కానీ షుగర్ కానీ ఏమీ అక్కర్లేదండి. ఓన్లీ ఇట్లాగా హాట్ వాటర్లో కలుపుకొని ఒక స్పూన్ పౌడర్ వేసేసుకొని తాగటమేనండి.